మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుని పిల్లలందరికీ కూడా నా ప్రత్యేకమైన వందనాలు. ఈరోజు మనం ఒక ప్రత్యేకమైన ధ్యానం చేద్దాం బైబిల్లో నుంచి. మరి ముఖ్యంగా ఈ రోజున మనం తెలుసుకున్న ఒక ప్రత్యేకమైన అంశం ఏంటంటే, ఈరోజు చాలామంది యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క దైవత్వంపై నిందలు వేయాలని, తప్పులు పట్టాలనుకున్న వాళ్ళు లేవనెత్తిన ఒక సమస్య, ఒక ప్రశ్న. ఆ ప్రశ్న ఏంటంటే, ఏ యూదుల్లో అయితే యేసు పుట్టాడో ఆ యూదా జనాంగమే యేసుని ఎందుకు నమ్మలేదు? ఏ జాతిలో యేసు పుట్టాడో ఆ జాతి వారే యేసుని ఎందుకు దేవుడిగా అంగీకరించలేదు? యూదులే యేసుని ఎందుకు చంపేశారు? చాలామంది వాళ్ళ వక్రీకరణ ఎలా ఉన్నది అంటే, అంత ఘోరంగా కాళ్ళల్లో చేతుల్లో మేకులు కొట్టి శరీరం అంతా కూడా నలగొట్టి సిలువ మోయించి చంపారంటే, ఆ వాళ్ళ జాతిలో ఉన్న వాళ్ళే సిలువ వేయండి సిలువ వేయండి అని కేకలు వేసి ఆయన్ని చంపారు అంటే, అతను ఏదో పెద్ద తప్పే చేసి ఉంటాడు, అందుకే వాళ్ళ జాతి వాళ్ళే ఆయన్ని చంపేశారు అనే వక్రీకరణలు కూడా బయట నుంచి వస్తూ ఉన్నాయి. ఈ రోజున మనం తెలుసుకునే అంశం ఏంటంటే, దేవుని వాక్యంలో నుంచి, బైబిల్ గ్రంథంలో నుండి యూదులు అంటే యేసుక్రీస్తు ప్రభువారు ఏ జనాంగంలో పుట్టాడో అదే యూదులు యేసుని నమ్మకపోవడానికి గల కారణం ఏంటి, కారణాలు ఏంటి అనేది మనం తెలుసుకునే ప్రత్యేకమైన అంశం. ఇక్కడ యూదులు యేసుని నమ్మకపోవడానికి గల కారణం అంటే, యూదులు అందరూ యేసుని నమ్మలేదా? కొందరే నమ్మారా? యూదులు అందరూ యేసుని నమ్మకపోవడం ఏం లేదు. యూదులలో కొందరు యేసుని నమ్మారు, యూదుల్లో కొందరు శిష్యులుగా ఉన్నారు, యూదుల్లో కొందరు పరిచారకులుగా పరిచర్య చేసే వాళ్ళుగా అనేక మంది స్త్రీలు ఆయన వెంబడించడం, అనేక మంది పురుషులు ఆయన వెంబడించడం ఇలా జరిగింది. అయితే యూదా జాతి వాళ్ళలో పరిసయ్యులు కానీ, శాస్త్రులు కానీ, పెద్దలు కానీ యేసును అంగీకరించకపోవడానికి గల కొన్ని కారణాలు ఏంటంటే, మొట్టమొదటిగా యూదులకి మతాచారాలపై మక్కువ, మతాచారాల మీద, మతానికి సంబంధించిన ఆచారాల మీద వీళ్ళకి ఎక్కువ ఆసక్తి అనమాట అండి, ఎక్కువ ఆసక్తి. ఇప్పుడు చూడండి, సేమ్ టు సేమ్ మన భారతదేశంలో కూడా హిందుత్వంలో ఉన్న వాళ్ళు కూడా మతాచారాల మీద, ఆచారాల మీద, దేవుడు అంటే భక్తి ఉందో లేదో దేవుడు ఎరిగింది, ముందు ఆచారాలు మాత్రం పర్ఫెక్ట్గా చేస్తారు. గుడికి వెళ్తారో లేకపోతే దేవుడిని చూస్తారో చూడరో, లేకపోతే దేవుడిని హృదయంలో పెట్టుకుంటారో పెట్టుకోరో, ఆ దేవుడు చెప్పింది చెప్పినట్టు చేస్తారో చేయరో పక్కన పెట్టండి, కానీ ఆచారాలు మాత్రం, ఆచార వ్యవహారాలు మాత్రం తూచా తప్పకుండా పాటించేస్తారు. సేమ్ టు సేమ్ యూదులు కూడా అలాంటి వాళ్ళే. మీ మతాచారాల మీద ఎంత మక్కువ అంటే, ఎవడెలా పోయినా పర్లేదు ఈ మతాచారాన్ని ఆచరించాలి అనే మూర్ఖపు భక్తి కలిగిన వాళ్ళు. మూర్ఖపు భక్తి అనాలి దీన్ని, అంటే దైవభక్తి కాదు ఇది, మూర్ఖపు భక్తి. దేవుడు చెప్పే కోణం ఒకటైతే వీళ్ళు కేవలం ఆచారం మీదే వీళ్ళ భక్తి ఆధారపడి ఉంటుంది. దానికి కారణం, యేసుక్రీస్తు ప్రభు వారు చాలా అద్భుతాలు చేస్తూ ఉంటుంటే ఒక విశ్రాంతి దినం ఉంది, ఆ విశ్రాంతి దినాన్న ఊచ చేయగలవాడు సమాజ మందిరంలో ఉన్నాడు. ఆ సమాజ మందిరంలో ఆ ఊచ చేయగలవాడిని పైకి లేవమని యేసుక్రీస్తు ఆ చేతిని స్వస్థపరిచాడు. స్వస్థపరచగానే వాళ్ళు ఏమంటారంటే, విశ్రాంతి దినం కదా, నువ్వు ఎందుకు స్వస్థపరచాలి, అసలు చేయి రావడం ముఖ్యం కదా ఒక మనిషికి. ఆ రోజు మంగళవారమా, శుక్రవారమా, ఆదివారమా, శనివారమా అని చూసుకునే కంటే అసలు చెయ్యి లేనివాడు చెయ్యి లేకుండా పుట్టి జీవితాంతం అవుటివాడుగా ఉంటున్నాడు. ఆ అవుటివాడు చేయగలిగిన వాడుగా మారడం ముఖ్యమా, లేకపోతే మతాచారం ముఖ్యమా? అంటే మానవత్వాన్ని కూడా చంపేసే, మానవత్వాన్ని కోల్పోయిన మతాచార, మానవత్వం లేని మతాచార ఈ రోజున మన మధ్యలో కూడా చాలా ఉన్నాయి మానవత్వం లేని మతాచార. దేవుని బిడ్డలారా, బలులు, అర్పణలు, ఇలా నరబలులు కూడా అనేక మానవత్వం లేని ఆచారాలు ఎన్నో ఉన్నాయి. అలాగే యూదులు కూడా వాడికి చెయ్యి రావడం ముఖ్యం కాదు, మాకు మతాచారమే ముఖ్యం అని యేసు మీద తిరుగుబాటు చేశారు. అలాగే యోహాను సువార్త 5వ అధ్యాయం 10వ వచనంలో కూడా నీ పరుపెత్తుకు నువ్వు నడు అని బెతెస్దా కోనేటి దగ్గర ఉన్న వ్యక్తిని అంటే వాళ్ళు అంటారు, అందుకు యూదులు అని మొదలవుతుంది చూడండి. అక్కడ యూదులు అసలు ఊరుకోరనమాట. వాళ్ళకి ఏంటంటే హృదయం నిండా ఉండిపోయింది మానవత్వం కాదు. వాడు ఏదో రకంగా నడవాలి, వాడు ఏదో రకంగా బాగుండాలి, వాడు కుటుంబం బాగుండాలి, మనతో పాటు వాడు కూడా అభివృద్ధి చెందాలని కోరుకునే రకాలు కాదు. మతాచారాల మీద విలువలు ఇచ్చే మనుషులు. వీళ్ళు ఏమంటారంటే, ఈ విశ్రాంతి దినము కదా పరుపెత్తుకొన తగదే అంటే, విశ్రాంతి దినం అయితే వాడు బాగుపడ్డం ముఖ్యం కాదు ఇక్కడ, విశ్రాంతి దినమే ముఖ్యం ఇక్కడ. అంటే ఇక్కడ చూడండి వీళ్ళు ఎంత మత పిచ్చి కలిగిన వాళ్ళు చూడండి, ఎంత మతాచారం కలిగిన వాళ్ళు. అందుకే యేసుక్రీస్తు ఏ మతాచారాలతో మూడులై వాళ్ళు ఉన్నారో ఆ మతానికి, ఆ మతాలకు, మతాచారాలకు సపోర్ట్ చేయలేదు యేసయ్య. యూదుల్లో పుట్టి యూదా మతము అంటే ఏ యూదా మతం అయితే వాళ్ళు అనుసరిస్తున్నారో ఆ యూదా మతముని యేసుక్రీస్తు ఏమన్నాడో తెలుసా? మత్తయి సువార్త 23వ అధ్యాయం 15వ వచనం చూడండి. అక్కడ మీ మతములో కలుపుకున్నట్టుకు అని ఉంటది. మీ మతము అనే పదాన్ని ఒకసారి ఆలోచించేయండి. మీ మతం ఏంటి? యూదులు ఉన్నారు అక్కడ, యూదా మతానికి సంబంధించిన పరిసయ్యులు శాస్త్రులు ఉన్నారు అక్కడ. ఈయన కూడా యూదుడే, అదే జాతిలో పుట్టినవాడే. అప్పుడు ఈయన ఏమనాలి వాళ్ళని? మన మతము అనాలి. కానీ మీ మతము అంటాడు అక్కడ, మీ మతము అంటాడు అక్కడ. అంటే ఇక్కడ ఒకసారి ఆలోచించేయండి, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ఆలోచన ధోరణి ఒకసారి గమనించండి. అంటే ఏ మతం అయితే గొప్పది, ఏ మతాన్ని అయితే వీళ్ళు పెంచి పోషిస్తా ఉన్నారో, ఏ మతాచారాల మీద మానవత్వాన్ని కూడా మర్చిపోయారో ఆ మతాచారాన్ని యేసుక్రీస్తు సపోర్ట్ చేయలేదు. మతానికి యేసుక్రీస్తు ఎప్పుడూ సపోర్ట్ చేయలేదు. చాలా మంది అంటారు మతోన్మాదులు, క్రైస్తవ మతం, అసలు మతాన్ని ఉండకూడదనే, అసలు మతాచారం మత పిచ్చి మనుషులు ఉండకూడదనేదే యేసుక్రీస్తు పోరాటం. అసలు మతాన్ని సపోర్ట్ చేయలేదు. ఒకవేళ యేసుక్రీస్తు మతాన్ని సపోర్ట్ చేసి ఉంటే ఆ రోజున, ఒక మతానికి విలువిచ్చి ఉంటే ఆ రోజున అసలు యేసుక్రీస్తును వాళ్ళ సిలువ వేయరండి.
ఎందుకంటే మతాన్ని పెంచి పోషించడం, మతాచారాల మనిషిలో కలగజేయడం అనేది యేసుక్రీస్తు ప్రభు వారికి, దేవాది దేవుడికి అసలు ఇష్టం లేదు. వారి హృదయంలో గూడు కట్టుకుపోయిన మతాచారాలు తొలగించి మానవత్వాన్ని కల్పించడానికి ఆయన నానా ప్రయత్నాలు చేస్తుంటే వాళ్ళు ఆయన ఎలా అర్థం చేసుకున్నారంటే, ఇదిగో మన యూదుడై ఉండి మన మతాన్నే విమర్శిస్తున్నాడు, మన మతాచారాలు ఇతడు పాటించట్లేదు అన్నట్లుగా ఆయన మీద వాళ్ళు పగ పెంచుకుంటూ ఉంటారు. ఇది మొదటిది. ఇక రెండోది, వీళ్ళకి జాతిపై అభిమానం, మతం మీద అభిమానం అలా ఉంచి, మతాచారాల మీద అభిమానం అలా ఉంచి, జాతి మీద, ఆ యూద జాతి మీద వీళ్ళకి చెప్పలేనంత అభిమానం. వీళ్ళకి ఎంత అభిమానం అంటే ఆ యూదులతో తప్ప ఇక వేరే జాతి వారితో కలవరు, మాట్లాడరు. కనీసం సమరయ ప్రాంతంలోకి కనీసం ఆ మార్గం అంట కూడా వెళ్ళరట. ఆ మార్గం అంట కూడా, సమరయ ప్రాంతంలో ఉన్న మార్గాలమ్మట కూడా యూదులు అసలు నడవరట. అందుకే ఒక మాట ఏంటంటే, సమరయ స్త్రీ కూడా యేసుక్రీస్తు ప్రభు వారితో ఒక మాట చెప్పింది, నువ్వు యూదుడు కదా, నన్ను నీళ్లు అడుగుతున్నావేంటి అని అడిగింది కదా యోహాను సువార్త 4వ అధ్యాయంలో. ఎందుకు ఆ మాట అడిగిందంటే, యూదులు ఎవరు కూడా వాళ్ళు పట్టుకున్న గ్లాసును పట్టుకోరు, వాళ్ళు తాగిన నీటిని తాగరు. యూదులు చాలా దూరంగా ఉంటారు, అంటరాని వాళ్ళుగా చూస్తారు వాళ్ళు సమరయుల్ని. అంటే ఈ సమరయుల్నే కాదు, అన్యజనుల్లో ఎవరిని కూడా ఈ యూదులు దగ్గరికి చేరనవరు. అంటే వీళ్ళకి జాతిపై ఉన్న మక్కువ ఇంత అంతా కాదండి. ఈ జాతిపై ఉన్న మక్కువ ఏం చేస్తుందంటే, ఒకవేళ యేసుక్రీస్తు ప్రభు వారిని, నేను ఖచ్చితంగా చెప్తున్నాను ఇవాళ సరిగ్గా అర్థం చేసుకోండి, యేసుక్రీస్తు ప్రభు వారిని ఆ రోజు నుండి యూదులు గనక అందరూ గనక యాక్సెప్ట్ చేశారనుకోండి, ఎన్నుకున్నారనుకోండి, ఆయన దేవుడిగా అంగీకరించి ఆ యూదులందరూ కూడా యేసుక్రీస్తు బిడ్డలు అయిపోయారు అనుకోండి, అక్కడి నుంచి యేసుక్రీస్తు ప్రభు వారు ఎవరికి దేవుడు అని ప్రకటన జరుగుతుందంటే, యూదులకు మాత్రమే యేసుక్రీస్తు దేవుడు, మా జాతోడు, మా కులమోడు, మా జాతికి సంబంధించిన దేవుడు అనే ఒక ప్రకటన బయటకు వద్దునమాట. యేసుక్రీస్తు ప్రభు వారికి అటువంటి ఒక జాతికి మాత్రమే, ఒక కులానికి మాత్రమే, ఒక గోత్రానికి మాత్రమే, ఒక దేశానికి మాత్రమే దేవుడిగా ఉండడానికి ఆయన భూమి మీదకి రాలేదు. లోక పాపమును మోసుకుని పోవు దేవుని గొర్రెపిల్లగా ఈ భూమి మీదకి వచ్చాడని, లోక పాపమును, ఒక జాతి పాపాన్ని కాదు. కాబట్టి ఈ జాతి ఒకవేళ నమ్మితే, చూడండి మనుషులు ఎలాంటి వాళ్ళు నిజంగా. ఈ రోజున చూడండి, భారతదేశంలో మనం చూస్తున్నాం, ఆ దేవుడు మన జాత, ఆ దేవుడు మన కులమా, లేకపోతే ఆ దేవుడు మన దేశమా అంటున్నారు. అంటే ఒక దేవుడు ఉంటే మీ జాతి అవ్వాలి, ఒక దేవుడు ఉంటే మీ కులమే అవ్వాలి, ఒక దేవుడు ఉంటే మీ దేశమే అవ్వాలి. అసలు దేవుడికి కులం ఏంటి, దేవుడికి జాతి ఏంటి, దేవుడికి మతం ఏంటి, దేవుడికి ఒక దేశం ఏంటి? సమస్తం ఆయనది, భూమండలం అంతా ఆయనది, సమస్త లోకాలు ఆయనవి కదా. యేసుక్రీస్తు ప్రభు వారిని యూదులు నమ్మకపోవడం అది యేసు దేవుని యొక్క చిత్తమే. ఎందుకంటే వాళ్ళ గనక మొత్తం అందరూ నమ్మేసి ఉంటే వాళ్ళు ఏం చేద్దరో తెలుసా? ఆ కాడి నుంచి యేసుక్రీస్తు ప్రభు మార్గాలన్నీ మా సొంతం, మావే, మా ఓడు అని చెప్పుకోవడం. ఆయన ఏమవుతుందంటే రాను రాను కూడా ఆయన ఏమవుతుందంటే యూదులకు మాత్రమే యేసుక్రీస్తు దేవుడు అని అక్కడ మాత్రమే గీత గీసేద్దరు వాళ్ళు.
కానీ అలా జరగకుండా ప్రపంచం అంతటికీ ఆయన సంబంధించిన వాడుగా మారాలి. ప్రపంచంలో ఉన్న జాతులు, కులాలు, మతాలు, భేదాలు లేకుండా ప్రతి దేశంలో కూడా ఆయన సువార్త వ్యాప్తి చెందాలి. భూదిగంతముల వరకు సువార్త చెప్పండి అన్నాడు. అందుకే శిష్యులకి మొత్తం భూదిగంతల వరకు చెప్పండి అని ఎందుకన్నాడు? కారణం ఏంటంటే ప్రపంచమంతా కూడా ఆయన వెలుగును చూడాలనేది యేసుక్రీస్తు ఉద్దేశం. అందుకే ఆ చిత్తం నెరవేరాలంటే ఇక్కడ యూదులు నమ్మకూడదు, ఆయన యూదులే ఆయన్ని ద్వేషించాలి. అది దేవుని చిత్తమే. దూరమునున్న అన్యజనులు చూడాలి. దేవుని వాక్యంలో ఖచ్చితంగా చెప్పాడు, దూరమునున్న అన్యజనులు చూసి ఆయన్ని నమ్మాలి. ఎక్కడెక్కడో ఉన్న అన్యజనులు యేసుక్రీస్తు ప్రభు వారి కోసం దేవుని సన్నిధిలోకి రావాలి. ఆయన చిత్తం అది జరగాలి అంటే ఖచ్చితంగా యూదులు యాక్సెప్ట్ చేయకపోవడమే క్రైస్తవ సంఘానికి, క్రీస్తు యొక్క మార్గానికి మంచిది. కాబట్టే దేవుడు యూదులు నమ్మినా నమ్మకపోయినా తన పరిచర్య జరిగించుకుంటా వెళ్ళిపోయాడు ఆయన. తర్వాత చాలా మంది ఏమంటారంటే, అంతలా కొట్టి చంపేశారంటే, యూదులు అంతలా కొట్టి చంపేశారంటే ఎంత పాపం చేయకపోతే అలా కొడతారండి, ఎంత పెద్ద తప్పులు చేయకపోతే అతను అలా కొట్టుంటారండి అనేవాళ్ళు కూడా చాలా మంది. ఇక్కడ బుర్రలేని వీళ్ళకి అర్థం కాదు అసలు. వీళ్ళకి బైబిల్ ఎప్పుడు సరిగ్గా చదవరు. చదవకుండా వీళ్ళు ఏదో వీళ్ళ మనసుకి ఏది, వీళ్ళ నోటికి ఏది వస్తే అది అనేస్తారు తప్ప వీళ్ళు బైబిల్ చదవరు. అసలు యూదులు ప్రవక్తలను చంపడం యూదులకి ఏమైనా కొత్త? యూదులు ఏమైనా ఒకవేళ యూదులు గనక ఆ రోజున యేసుక్రీస్తును ఒక్కడనే చంపుంటే అప్పుడు అనుకోవచ్చు ఏమనంటే, ఆయన ఎంత పెద్ద తప్పు చేయకపోతే అంతలా కొట్టి చంపుతారండి, ఎంత పెద్ద పెద్ద పాపాలు చేయకపోతే అంతలా శిక్షిస్తారండి అని అనుకోవచ్చు. కానీ యూదులకి దేవుణ్ణి అనగా దైవ ప్రవక్తల్ని, దేవుడు పంపిన వాళ్ళని చంపడం బాగా అలవాటు వాళ్ళకి ముందు నుంచి. అందుకే బైబిల్లో ఒక స్పష్టమైన మాట కూడా ఉంటది, చూసుకోండి మీరు. మత్తయి సువార్త 23 అధ్యాయం 37వ వచనంలో చూడండి, యెరూషలేమా ప్రవక్తలు చంపుచూ ఉండేదానా, ప్రవక్తలను చంపుచూ ఉండేదానా అంటే యూదులు ఒక యిర్మీయా వచ్చాడు. యిర్మీయా వాళ్ళ దేశం గురించి, వాళ్ళ దేశ భవిష్యత్తు గురించి చెప్తున్నాడు. బబులోను రాజు మీ మీదకి వస్తాడు, యుద్ధం చేస్తాడు, 70 సంవత్సరాలు ఈ దేశం పెంట కుప్పలా మారుతుంది అని చెప్తే, ఇంత దేవుని మాటను తీసుకొచ్చి చెప్పిన యిర్మీయాని వాళ్ళు ఏం చేశారు తెలుసా? పలుమార్లు విపరీతంగా శిక్షించారు, పలుమార్లు రాళ్లతో కొట్టారు. అలాగే అతన్ని ఒక లోతైన గొయ్యిలో పాతిపెట్టి పైన మూతేసి ఆ కొన్ని రోజులు అతన్ని బంధించి ఉంచారు. ఇక ఇతను ఇలాగే మాట్లాడుతున్నాడని చెప్పి దగ్గర దగ్గర ఒక 2 సంవత్సరాల పాటు ఒక చీకటి గదిలో యిర్మీయాను బంధించారు. ఏం చేశాడు యిర్మీయా అసలు?
యిర్మీయా ఏం చేశాడని ఈ శిక్ష వేశారు? కారణం ఏంటి? కారణం ఏంటంటే దేవుడు చెప్పిన మాటలో ఇదిగో మీ మీదకి ఉగ్రత రాబోతుంది, ఉగ్రత నుంచి తప్పించుకోండి, ఈ శిక్ష రాబోతుంది, మీరు పెట్టని దేవుడు చెప్పని వాటిని చేశారు, మీరు విగ్రహాలను పెట్టుకున్నారు, విగ్రహ సంబంధమైన ఆచారాలను మీరు పాటిస్తున్నారు, కాబట్టి చాలా జాగ్రత్త, దేవుడు మిమ్మల్ని శిక్షించబోతున్నాడు అంటే దేవుడు చెప్పాడు అని వీళ్ళు గుర్తించకుండా యిర్మీయాని నానా హింస పెట్టారు. బబులోను చెర రానే వచ్చింది. బబులోను చెర వచ్చిన తర్వాత కూడా ఆయా దేశాలకు పారిపోయినప్పుడు యిర్మీయాని రాళ్లతో కొట్టి చివరిగా చంపారు కూడా వీళ్ళు. అంటే వీళ్ళకి బాగా అలవాటు, ప్రవక్తలను చంపడం బాగా అలవాటు వీళ్ళకి. యేసుతోనే కొత్త ఏం కాదు. దైవ ప్రవక్తల్ని, దేవుడు చెప్పే మాటల్ని, ఆ సత్యాన్ని చెప్పే వాళ్ళని చంపడం ఈ యూదులకు బాగా అలవాటు అండి. వీళ్ళు చాలా గర్విష్ఠులు అనమాట. జాతిరీత్యా వీళ్ళకి ఏంటంటే గర్వం, మా జాతి చాలా గొప్పది, దేవుడు ఎన్నుకున్న జాతి, మెస్సయ్య మాలోంచి వస్తాడంట, అలాగేలాగని చెప్పేసి గర్విష్ఠులైన వారుగా తయారయ్యారు వీళ్ళు. ఈ గర్వంతో వీళ్ళు ఏం చేసేవారంటే అవసరమైతే నిజమైన ప్రవక్తలను కూడా చంపేవారు, నిజమైన ప్రవక్తలను కూడా పొట్టన పెట్టుకునేవారు. అంతేందుకు యేసుక్రీస్తు ముందు వచ్చిన బాప్తిస్మ ఇచ్చి యోహాను ఏం తప్పు చేశాడు? బాప్తిసాలు ఇచ్చేవాడు, అడవిలోనే ఉండేవాడు, అడవితేని తినేవాడు, మిడతలు తిని బతికేవాడు, ఎవరి మీద ఆధారపడినవాడు కాదు. అంత సత్యమైన ప్రవక్తగా ఉంటున్న బాప్తిసం ఇచ్చి యోహాన్ను కూడా ఈ యూదుల రాజే, ఈ యూదులకి అప్పటికి పరిపాలన చేస్తున్న ఈ హేరోదు రాజే తలకాయ నరికించి చంపాడు. ఏమంటే యేసును ఒక్కనే చంపారా వీళ్ళు? ఆ తర్వాత యేసును కూడా చంపారు. అంటే వీళ్ళకి బాగా అలవాటు అనమాట. సత్యమైన ప్రవక్తల్ని, యథార్థంగా నడిచే ప్రవక్తల్ని చంపడం యూదులకు బాగా అలవాటు. యేసుక్రీస్తుని ఒక్కనే చంపలే. కాబట్టి ఈ యూదులకి నిజం చెప్పేవాళ్ళు, సత్యం చెప్పేవాళ్ళు, దేవుని దగ్గర నుంచి వచ్చే మాటని గుర్తించే గుణం కోల్పోయారు. ఎలాగంటే వీళ్ళు గర్విష్ఠులైపోయారు. జాతి, మతం ఈ రెండు వీళ్ళ కళ్ళు మూసేసినాయండి. మా జాతి యూదా జాతి చాలా గొప్ప జాతి. ఏంటి వీళ్ళ గర్వం అంటే దావీదు మహారాజు లాంటోడే మా జాతిలో ఉన్నాడు, సొలొమోను లాంటి మహారాజు మన జాతిలో ఉన్నాడు అని ఈ తరాలన్నీ చూసుకుని, వీళ్ళ చరిత్రలన్నీ చూసుకుని, వీళ్ళు చేసిన యుద్ధాలన్నీ గుర్తు చేసుకుని వీళ్ళు బాగా గర్వపడిపోయారు. ఇవన్నీ దేవుడిచ్చిన కృపను బట్టి మనకు వచ్చినాయి తప్ప మన శక్తి ఏం కాదు అని అనుకోలేదు. మన జాతి గొప్పదనుకునేవారు, మన మతం గొప్పదనుకునేవారు, మతాచారాల మీద ఆధారపడ్డారు, దేవుని చిత్తాన్ని పోగొట్టుకున్నారు. అలా పోగొట్టుకోవడమే కాదు, యేసుని నమ్మలేదు, యేసుని చంపేశారు. ఇప్పుడు యూదులు యేసుని చంపినందుకు క్రైస్తవ్యం అయ్యో యూదులు ఎందుకు తను ఏ జాతిలో పుట్టాడో ఆ జాతి వాళ్ళు ఎందుకు నమ్మలేదని బాధపడవలసిన అవసరం లేదు. వాళ్ళు నమ్ముంటే కనుక, వాళ్ళందరూ విశ్వసించుంటే కనుక ఈ రోజున ఈ కృప మన దాకా రాకపోదును.
ప్రపంచ దేశాలకు విస్తరించడానికి వాళ్ళ అవకాశం ఇవ్వకపోదును. ఎందుకంటే వాళ్ళే దాచేసుకుంటారనమాట. మాది మా దేవుడు అని గొప్ప చెప్పుకోవడం మొదలెడతారు. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ గర్విష్ఠులై ఉన్నారు. కాబట్టి మా దేవుడు ఇక మా జాతికి సంబంధించినోడు అంటారనమాట. కాబట్టి అలాంటి కీడు జరగకుండా ఆ దైవ కృప ప్రపంచమంతా కూడా చేరడానికి, ప్రపంచంలో అన్ని జాతులు కూడా దేవుని కృప, యేసుక్రీస్తు మహిమను తెలుసుకోవాలనే ఉద్దేశంతోనే దేవుడు యూదులు నమ్మకపోయినా సరే యూదులను నమ్మించే పని ఆయన పెట్టుకోలేదు. ఇంకా ఆయన వెలుగు ప్రపంచమంతా విస్తరించడానికి మాత్రమే యేసుక్రీస్తు ప్రభువారు భూమి మీద వచ్చాడు. దూరమునున్న అన్యజాతి వారమైన మనకి ఆయన కృప దక్కింది. కాబట్టి యూదులు యేసుని ఎందుకు నమ్మలేదు అని ప్రశ్నించే పిచ్చి వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. యూదులు నమ్మకపోవడం యేసుక్రీస్తు యొక్క మహిమ, గొప్ప మహిమే. యేసుక్రీస్తు వెలుగు ప్రపంచమంతా వెళ్ళడానికి యూదులు అక్కడ నమ్మలేదు. యూదులు నమ్ముంటే ఈ సువార్త ఇంక వ్యాప్తి చెందకపోదును ఖచ్చితంగా. కాబట్టి యేసుక్రీస్తుని చంపిన యూదులు అనేక ప్రవక్తలు కూడా చంపారు. కాబట్టి యేసును అక్కడనే కొత్తగా చంపలేదు. తప్పు చేయలేని వాళ్ళని చంపడం వాళ్ళకి అలవాటు. అది బైబిల్లో ఎన్నో ఆధారాలు దానికి ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క సబ్జెక్ట్ని అర్థం చేసుకోండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.